నా ప్రభువైన రక్షకుడు యేసుక్రీస్తు ద్వారా సహవాసముతో మీరందరికీ కృప తోడైనను కాక. ప్రియబిడ్డలారా, సహోదరులారా, దేవుడి ఆశీస్సులు, దేవుడి దీవెనలు ఉండాలని ప్రభు పేరట నేను మనవి చేస్తాను. మరి ఈరోజు కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. కానీ మరి దేవుడి చిత్తం జరగాలి, అలాగే ఏంటి దేవుడి చిత్తం అంటే ఏంటి? మన బాధలో ఉన్న, రోగి ఉన్న, దేవుడి కనికరం లేది మనం ఎప్పుడు సహాయం దయచేయలేం. దేవుడి చిత్తం మరి ఆయన కనికరం పొందాలంటే కొన్ని విషయాలు బైబిల్లో ఉన్నాయి, మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం మిగిలిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్కరు ప్రేమించండి ప్రభా, నీ ఆశీస్సులు, నీ దీవెనలు సాక్షిగా నిలబెట్టుకుని ప్రభా, అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. రక్షణ దయచండి. నీ కృప ఎప్పుడు తోడైనట్లుగా నీ సాక్ష్యం నిలబెట్టుకుని సహాయం దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రైజలండి. ఇక్కడ కీర్తనలోను ఒక భక్తుడు, మరి దావీదు భక్తుడు మాట్లాడు, దేవుడి చిత్తం జరగాలి, దేవుడి చిత్తం నెరవేర్చినట్లకి ఆ కొన్న ఎక్కువగా ప్రార్థించేవాడు దావీదు భక్తుడు. మరి కీర్తనలోకి వెళ్తే అక్కడ 48 వచనంలోకి వెళ్తే చూడండి. దేవా, నీ చిత్తం నెరవేర్చుటకు నాకు సంతోషమునకు ధర్మశాస్త్రములకు నా అత్యరయములకు ఉన్నది. నా పెదవులు మూసుకొని మహాసమాజంలో నీతిని సువార్తను నేను ప్రకటిస్తున్నాను. నేను ఎట్టి మనకు యెహోవా అది నీకు తెలిసి ఉన్నది. నీ నీతినికే నా హృదయం నుంచుకుని నేను ఊరుకుంటం లేదు. నీ సత్యం రక్షించడం నేను విలక్ష చేస్తూ ఉన్నాను. సత్యము, దావీదు భక్తుడు సత్యము కోసం పోరాడుతున్నాడు. నీతి యథార్థమును దేవుడి కోసం పోరాడుతున్నాడు. ఇక ఏంటంటే, నా పెదవులు మూసుకునేకి సమాజములకు మహాసమాజములోనికి సువార్త నేను ప్రకటిస్తున్నాను. మరి దావీదు భక్తుడు ఎక్కువగా ఆయనకి రాజ్యాధికారి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆయన ఎంత విశ్వాసముగా ఉండేవాడు అంటే, దేవుడు అంటే దావీదు వంశులు పుట్టిన క్రీస్తు కూడా మరి నెరవేర్చినట్లుగా మరి ఇందులో చూసాం. ఆయన చిత్తం నెరవేర్చాలని ప్రతి ఒక్కరికి ఈ భూలోక సంబంధాలకు ప్రతి రోగి అయినా సరే, ప్రతి నిరుపేదలైనా సరే, ఎవరైనా సరే ప్రేమించటానికే ఆయన సహాయముకు ఇప్పుడు ముందు ఉండేవాడు యేసుక్రీస్తు. మరి దావీదు భక్తుడు కూడా ఎక్కువగా ఆయన పెదవులు మూసుకుని సహాయముతోను సువార్త నేను ప్రకటిస్తున్నాను. నేను ఎట్టు వెనక్కి యెహోవా అది నీకు తెలియను, అది నీకు తెలియను. దేవుడు తెలుసు. మనం ప్రార్థిస్తున్నామా లేదా, దేవుడి సహాయం అడుగుతున్నామా, మనం ఏ ప్రకారం నడుతున్నామని ఈ విషయాలు బైబిల్ అంత సత్యమును మాకు కావాలి, రక్షణ.
ప్రతి ఒక్కరు రక్షించడానికి రక్షణ కావాలి. ఆయన సత్యం ఎరిగినట్లకు, ఆయన కృప ఎరిగినట్లు, మరి రక్షణ సేవించాలని దేవుని మనం ఎలా సేవిస్తున్నామో అలాగే కూడా మనం ఇందులో రక్షణ చేయించాలి ప్రభా. మరి 41లోని మొదటి అంశం ఉంది, బీదులకు కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలం యెహోవా వారికి తప్పించెదను, యెహోవా వారికి కాపాడి బతికించెను. భూమి మీద ఉన్న వారికి ధన్యులు, వారి శత్రువులకు ఇచ్చుటకు వారికి అప్పగించబడును అనే రోగిష్ఠుని మీద యెహోవా వారికి ఆదరింపు, రోగులు కలిగిన వారికి వారికి స్వస్థపరచును. ఎలాంటి రోగి అయినా సరే, ఎలాంటి బాధ అయినా సరే, మరి ఎవరైనా సరే దేవునికి కొన్ని విషయాలను బీదవారికి కటాక్షము ధన్యులు ఉంటుంది. బీదవాళ్ళు లేని వారికి వాళ్ళకి కొరకు ప్రార్థించాలి, ఆహారము కూడా దయ చూపించాలి, పెట్టాలి. ఇదే దేవుడు కోరుకునేది అనేక బిడ్డల రక్షణ కోసం. మరి దయాకిరీటం కావాలంటే ఏం చేయాలండి? ప్రతి ఒక్కరిని ప్రేమ చూపించాలి. సత్యమని కృప పెట్టి యెహోవానికి సువార్తను ప్రకటించే వారికి ఏంటో నీకు తెలీదా? ప్రియబిడ్డలారా, ఈ విషయం తెలుసుకోవాలని ప్రభుపేట మీరందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరుని దీవించే ప్రభా, నీ ఆశీస్సులు దీవించని సాక్ష్యం వాడుకని నాయన కృపగల దేవా, నీ వందనాలు తండ్రి. అనేక బిడ్డ ప్రభా, సేవకులు, దైవజనులు రక్షించండి. కాపుదల భద్రత నాయన, ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్నా సజీవుడైన రక్షకుడా నీ ఆశీస్సులు నిరంతరము తోడుంట్లక దీవించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. దేవుడి మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.